హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి హాకీ ఆడుతూ ఉంటుంది, శౌర్య హాకీ ఆడిస్తూ ఉంటాడు. అక్కడ అందరూ స్టూడెంట్స్ కూడా హాకీ ఆడుతూ ఉంటారు. ఇక అప్పుడు శౌర్య కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా రామలక్ష్మి పైనే ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి ఇలా ఆడు అలా ఆడు అని అంటూ చెప్తూ ఉంటాడు. రామలక్ష్మి ఏమో అందరూ చూస్తున్నారు కదా, నన్నెందుకు పిలుస్తున్నారు అన్నట్టుగా శౌర్య వైపు చూసి సైగ చేసి చెప్దామని చూస్తూ ఉన్నా సరే శౌర్య మాత్రం వినిపించుకోకుండా రామలక్ష్మి వైపే చూస్తూ రామ ఇలా ఆడు అలా ఆడు అని చెప్పి రామ రామ అని ప్రతి మాటకి రామలక్ష్మినే పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఏమో ఇంకా సిగ్గుపడుతూ అలా ఆడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మిని అలా దగ్గరుండి ఆడిస్తూ ఉంటే తననే పలవరిస్తూ అలా మాట్లాడుతూ తన పేరు పలుకుతూ ఉంటే అందరూ కూడా స్టూడెంట్స్ నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు రామలక్ష్మికి షూకి లేస్ ఊడిపోతుంది. అది చూసి శౌర్య రామ లేస్ పోయింది చూసుకో అని అంటే రామలక్ష్మి సరే అని ఇలా కట్టుకోపోతే శౌర్య అంటాడు, ఒక్క నిమిషం ఆగు రామా, ఇప్పుడు నువ్వు కాదు నేను కడతాను కదా అని అంటూ శౌర్య రామలక్ష్మి కాలికి లేస్ కడతాడు. ఇక అలా కడుతూ ఉంటే రామలక్ష్మి స్టూడెంట్స్ అందరినీ చూసి సిగ్గుపడుతూ అలా చూస్తూ నవ్వుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య ఏమో అలా లేస్ కట్టిన తర్వాత it's cool very good చాలా బాగుంది ఇప్పుడు అని అంటూ ఇంకా స్టార్ట్ చేయి అని అంటూ ఆడుతూ ఉంటే మళ్ళీ రామలక్ష్మి పేరు తలుస్తూనే రామ ఇలా ఆడు అలా ఆడు అని అంటూ చెప్తూనే మళ్ళీ ఇంకా వేరే అమ్మాయిల దగ్గరికి వెళ్ళి రామ ఇది కొట్టు అలా కొట్టు అని చెప్పి వేరే అమ్మాయిల్ని కూడా రామ రామ అని చెప్తూనే ఉంటాడు. ఇక అప్పుడు అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అయ్యి నువ్వు సరిగా ఆడు అని ఇంకొక అమ్మాయిని అంటే ఏ సార్ చూడవే ఎలా చేస్తున్నాడో, మొత్తం రామలక్ష్మి జపం చేసేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే రామలక్ష్మి అలా చూసి సిగ్గుపడుతూనే ఆడుతూ ఉంటుంది. అప్పుడు శౌర్య ఇలా అంటాడు, ఇలా ఆడండి అలా ఆడండి అని చెప్తూ ఉంటే ఇంకా అప్పుడు ఇలా అంటుంది అమ్మాయి, సార్ మీ కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడుందో మాకు తెలుసులేండి సార్ అని చెప్పగానే ఇక అప్పుడు శౌర్య ఎక్కడుంది, నేను బాగానే ఆడిస్తున్నాను కదా అంటే ఆ మాకు తెలుసు సార్, నువ్వు ఎలా చేస్తున్నావో మాకు తెలుసు అని అంటూ ఇంకా వాళ్ళు అలా ఆడుతూ నవ్వుకుంటూ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటూ. అప్పుడు రామలక్ష్మి ఇంకా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక సార్ వద్దు నన్ను పిలవద్దు అని అంటూ చెప్తామని చూస్తూ ఉంటే శౌర్య మాత్రం తను చెప్పేటప్పుడు వినిపించుకోకుండా రామా రామా అని చెప్పి అంటూ వేరే అమ్మాయి దగ్గరికి పోయి రామా ఇలా కాదు ఇలా కొట్టు అని అంటూ గట్టిగా చూపిస్తే సార్ అసలు ఏంటి సార్ అది అలా కొట్టమని చెప్తున్నారు అని అనేసరికి I'm sorry అని అంటూ ఇలా ఆడమని చెప్తున్నా అనేసి మళ్ళీ అలా ఆడిస్తూ నవ్వుతూ ఉంటాడు. ఇక అలా వాళ్ళంతా కూడా గేమ్లో అలా ఇన్వాల్వ్ అయిపోయి ఆడుతూ ఉంటే రా శౌర్య దృష్టి రామలక్ష్మి పైనే ఉంటే ఇంకా కొంత అమ్మ మంది అమ్మాయిలు అంతా అబ్జర్వ్ చేస్తూ నవ్వుకుంటూ ఉంటే అప్పుడు శౌర్య రామలక్ష్మి వైపు చూస్తున్నప్పుడు సార్ మేము ఇది ఆడం సార్ అని అంటే ఎందుకు ఆడరు, ఆడండి రామ ఆడండి అని అంటే సార్ నా పేరు రామ కాదు నా పేరు వేరే పేరు అనుష అని చెప్పేసరికి ఓ సారీ అని అంటే, సార్ మీ కాన్సన్ట్రేషన్ ఇక్కడ లేదు, మీ కాన్సన్ట్రేషన్ ఎక్కడుందో మాకు తెలుసు, ఇంకా మేము వెళ్తున్నాం, ఈ గేమ్ ఆడం మేము, బాయ్ అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడు పిలుస్తూ ఉన్నా సరే అందరూ వెళ్ళిపోతారు. ఇక అప్పుడే రామలక్ష్మి ఏంటి సార్ ఇది, అందరి ముందు ఏంటిది అని అంటూ కాళ్ళ మీద కొడుతూ ఉంటుంది. అప్పుడు శౌర్య ఏ రామ ఆగు ఆగు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మిని ఇలా పట్టుకోపోతే రామలక్ష్మి చూసుకోండి సార్ అని అంటే ఇంకా అటు ఇటు చూసి ఆగిపోయి సిగ్గుపడుతూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి అంటుంది, ఇంకా చాలే ఇక్కడ ఏం చేస్తామని, పదండి మొక్కుకోవటానికి అని అంటే, ఎక్కడికి రామా అంటే మీకోసం నేను చాలా మొక్కులు మొక్కుకున్నానులే, అక్కడికి వెళ్దాం పదండి సార్ అని అంటూ రామలక్ష్మి అంటుంది. నా కోసం మొక్కున్నావా రామా అని చెప్తే అవును సార్ మీకోసమే అని అంటే ఇంకా రామలక్ష్మిని ప్రేమగా ఇలా హత్తుకోపోయి మళ్ళీ అందరూ ఉండే ప్లేస్ కదా అని చెప్పి మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళిపోతారు ఇద్దరు. ఆ తర్వాత ఇంకా చారు వాళ్ళ నాన్న ఇక్కడ వచ్చేసి ఆ అమ్మాయిని తీసుకొని వచ్చేస్తాడు. ఇంకా అక్కడ షెడ్ దగ్గర పెట్టి ఇలా అంటూ ఉంటాడు, చూడు ఇప్పుడు నా అల్లుడు వస్తాడు, నా అల్లుడు వచ్చాక నువ్వు నేను చెప్పినట్టుగా చేయాలి సరేనా అని అంటే సరే అని చెప్పి అంటూ డబ్బులు ముందు అని అంటే సరే అని ఆ అమ్మాయికి డబ్బులు ఇస్తే ఇంతే ఇచ్చావేంటి ఇంకా కావాలి అని అంటూ ఆ అమ్మాయి అడుగుతుంది. అలా అడిగేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ ఇంకా అప్పుడు ఇలా అంటాడు, ఇది నటించటమే కదమ్మా అని అంటే అందుకే ఎక్కువ అడుగుతున్నా మరి అని ఆ అమ్మాయి అంటుంది. సరే సరే ఇదిగో తీసుకో, ఇక మీదట డబ్బులు తీసుకొని జాగ్రత్తగా చెయ్యి సరేనా, నా అల్లుని చూస్తే ఇంకా అరిచావండి అరుపులకి అందరూ వచ్చేయాలి అని అంటే నీ అల్లుడు అంటున్నావు ఎందుకు బ్లేమ్ చేయాలని చూస్తున్నావు అని చెప్పి అనేసరికి అది నా అల్లుడికి అది పెద్ద కథ ఉందిలే చెప్తే ఇప్పుడు అప్పుడే అవ్వదు అని అంటాడు. అలా అనేసరికి సరేలే మీది ఏముంటే నాకేంటి, నాకు మాత్రం డబ్బులు కావాలి అని అంటూ ఆ అమ్మాయి అంటుంది. ఇక అప్పుడే అతను ఇలా అంటూ ఉంటాడు, చూడు మా అల్లుడు వచ్చాక ఇంకా ఏం చేయకూడదు, నేను చెప్పినట్టు మాత్రమే చేయి నువ్వు అని అంటే సరే సరే నేను చేస్తానులే, అసలు నీ అల్లుడు ఎక్కడా అని అంటే అప్పుడే వస్తాట్లే అని అంటూ అటు చూసేసరికి శ్రీను వస్తూ ఉంటాడు. అదిగో అక్కడ వస్తున్నాడు చూడు వాడే నా అల్లుడు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి సరే అని చెప్పి అంటూ ఇంకా అక్కడ దాక్కుంటుంది. నా అల్లుడు వచ్చాక నేను అక్కడ చట్టు చాటును దాక్కుంటాను, అల్లుడు వస్తున్నాడు అనేసి చెప్పి అక్కడ నుంచి పక్కకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఆ అమ్మాయి అలా దాక్కుని చూస్తూ ఉంటుంది. శ్రీను అక్కడికే వస్తూ ఉంటాడు. అంతలో వెంకట్రావు అలా వచ్చేస్తాడు. వచ్చి శ్రీను రే సీను సీను అని చెప్పి పిలుస్తాడు. అప్పుడే శ్రీను ఆగి ఏంటి నాన్న ఏంటి ఇక్కడికి వచ్చావు అని అంటే రే డబ్బులు కావాలరా మందు కావాలి అని అంటే అదేంటి నాన్న నన్ను అడుగుతావేంటి, ఇప్పుడు నేను పొలానికి డబ్బులు ఏమైనా తీసుకొని వస్తానా ఏంటి అని అంటూ శ్రీను అంటంతో వెంకట్రావు అంటాడు, ప్లీజ్ రా నాకు డబ్బులు కావాలిరా ఇప్పించరా అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు నాన్న నేను చెప్పేది విను, నా దగ్గర లేవు, ఎవరైనా ఇక్కడికి తెస్తారా డబ్బులు, అమ్మని అడుగుపో అంటే రే మీ అమ్మని అడిగితే ఇవ్వట్లేదురా, కనీసం నువ్వన్నా డబ్బులు ఇవ్వరా, అక్కడ షాప్ నా కోసం వెయిట్ చేస్తుందిరా ప్లీజ్ రా అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వెంకట్రావు అలా అడుగుతూ ఉన్నా సరే శ్రీను అంటాడు, లేదు నాన్న నా దగ్గర లేదు, చొక్కాలు చూసుకో కావాలంటే అని అంటే ఇంకేం చూసేదిరా, నాకు డబ్బులు ఇవ్వకపోతే ఊరుకొని చెప్తున్నా, నాకు డబ్బులు కావాలి అని అంటే అబ్బా అనవసరంగా గొడవ చేయొద్దు నాన్న, నా దగ్గర లేదు అని అంటూ శ్రీను అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతాడు. ఇక వెంకట్రావు ఏమో కోపంగా ఇంకా అలా లుంగి మడత పెట్టుకుంటూ ఇంకా అమ్మాయి ఉంటుంది కదా షెడ్ దగ్గర, అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే సడన్గా అమ్మాయి ఇంకా చాటుగా దాక్కుని చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇలా అనుకుంటుంది, ఇతనా ఇతనేంటి మావగారికే మావగారిలా ఉన్నాడు, మళ్ళీ ఇతని గురించి చెప్పాడేంటి, సరేలే ఎవడైతే ఏముంది, నాకు పని అవటమే ముఖ్యం కదా అని ఆ అమ్మాయి అనుకుంటుంది. అలా అనుకుని అలా ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో వెంకట్రావు అక్కడికి వెళ్ళేసరికి అప్పుడే ఆ అమ్మాయి ఇంకా వెంకట్రావు చెయ్యి పట్టుకుని లోపలికి లాక్కొని వెళ్తుంది. అప్పుడు వెంకట్రావు, హే అమ్మాయి ఎవరు నువ్వు ఎవరు నువ్వు అని అంటూ ఉంటే అప్పుడే ఆ అమ్మాయి అంటుంది సౌండ్ చేయొద్దు అని చెప్తుంది. ఇక అప్పుడే సైలెంట్గా ఉండి ఎవరు నువ్వు అని అడిగితే ఎవరైతే నీకేంటి, నీకు పని కావాలి అదే కదా, దానికోసమే నేను వచ్చాను అంటే ఏం పని, అసలు ఎవరు నువ్వు అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ అమ్మాయి ఇలా అంటూ ఉంటుంది, చూడు నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని అంటూ ఇంకా పువ్వులన్నీ నలిపేస్తూ ఇలా అంటూ ఉంటే ఇంకా అప్పుడు వెంకట్రావు చూస్తూ ఏం చేయాలి అని అంటూ అడుగుతూ ఉంటే అదే నీ నువ్వంటే నాకు ఇష్టం అని అంటూ చెప్తే నేనంటే ఇష్టమా అని అంటూ నీ వయసేంటి నా వయసేంటి అని వెంకట్రావు అంటాడు. లేదు లేదు నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అంటూ మాటల్లో పడేస్తూ ఉంటుంది వెంకట్రావుని. ఇక అవును ఇదేంటి పువ్వులు నలిపేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు. అయినా సరే ఆ అమ్మాయి తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇలా చేయొద్దమ్మాయి, నేను వెళ్ళాలి జరుగు అని అంటే అప్పుడే వెళ్ళిపోతే ఎలా అని అంటూ ఆ అమ్మాయి ఆపుతూ ఉంటుంది. ఇక ఇక్కడేమో చెట్టు చాటున చలపతి కానిస్టేబుల్స్ని కూడా తీసుకొచ్చి అక్కడ రెడీగా ఉంచుతాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, చూడండి లోపల నుంచి అరుపులు వినిపించగానే ఇంకా మీరు వెళ్ళి అటాక్ చేసి తీసుకుని వెళ్ళిపోవాలి, ఎవరు చెప్పినా కానీ ఆపకూడదు అని అంటూ చెప్తే సరే మీ అల్లుడిని ఎందుకలా చేస్తున్నారు అని అంటే మీరు అవన్నీ అడగకూడదు, నేను చెప్పినట్టు మీరు చేయండి అని అంటే సరే అని చెప్పేసి వాళ్ళు అలా ఎదురు చూస్తూ ఉంటారు. అవును ఇంతసేపు అయింది గదిలోకి వెళ్ళి ఇంకా అరుపులు ఏమీ వినిపించట్లేదేంటి అని అనగానే అవును ఏ అరుపులు వినిపించట్లేదేంటి అని అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళు అలా లోపలికి వెళ్ళి అదంతా ఆ అమ్మాయి ఇలా అంటూ ఉంటుంది వెంకట్రావుని, చూడు నేను చెప్పినట్టు నువ్వు చేస్తావా అని అంటే ఏంటి చేసేది అని అంటూ ఇలా పడిపోయినట్టుగా మాట్లాడతాడు. మళ్ళీ వెనక్కి తగ్గి నేను వెళ్ళాలి జరుగు నేను వెళ్తాను అని అంటూ చెప్తూ ఉంటాడు. చూడు నేను ఎక్కడికి వెళ్ళనిచ్చేది లేదు, ఇక్కడే ఉండు అని అంటూ ఆ అమ్మాయి అంటూ ఇంకా అప్పుడే అలా చెప్తూ ఉన్నా సరే వెంకట్రావు వెళ్ళిపోతానని డోర్ తీయబోతే ఇక అప్పుడే అమ్మాయి బ్లౌజ్ చించేసుకుంటుంది. ఇక నోట్లో వేలు పెట్టి చెయ్యి పట్టి గట్టిగా కొరికేసుకుని గట్టిగా అరుస్తుంది. ఇక నన్ను కాపాడండి, help me help me, rape చేస్తున్నాడు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఏంటి అమ్మాయి ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఇంకా అరుస్తూ ఉంటాడు. అయినా సరే ఆ అమ్మాయి అరుస్తూ ఉండటంతో వెంకట్రావు నేను వెళ్ళాలి, నువ్వు అలా అరవకూడదు అని చెప్తూ ఉన్నా సరే అరుస్తూనే ఉంటుంది. అప్పుడే కానిస్టేబుల్స్ అదిగో అరుస్తుంది చూసారా అని చెప్పగానే అప్పుడే కానిస్టేబుల్స్ అక్కడికి పరిగెత్తుకుని వచ్చేస్తారు. అప్పుడు వెంకట్రావు నేను వెళ్ళాలి అమ్మాయి, నేను వెళ్ళాలి అంటే నువ్వు కొద్దిసేపు ఉండు, నీకు అర్థం కావట్లేదు, నువ్వు కాసేపు ఇక్కడే ఉండు అని మళ్ళీ అని వెంకట్రావుని లోపలికి తోసేసి గుమ్మం దగ్గరికి వచ్చి అటు ఇటు చూస్తూ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెంకట్రావు ఇదేంటమ్మాయి నేను వెళ్ళాలి అంటే నన్ను లోపలేసి నువ్వు అరుస్తావేంటి, నేను అక్కడికి వెళ్ళిపోవాలి జరుగు అని అంటూ ఉంటే లేదు నా మాట విను, కొద్దిసేపు ఇక్కడే ఉండు అని మళ్ళీ డోర్ దగ్గరికి వచ్చి అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కానిస్టేబుల్స్ వస్తారు. ఇక రావటంతో బయటికి వచ్చేసి ఏడుస్తూ ఉంటుంది, నన్ను రేప్ చేయబోయాడు అని చెప్పేసి. ఏంటయ్యా చూస్తే పెద్ద మనిషిలా ఉన్నావు, ఇలాంటి బుద్ధులు ఎక్కడ వినిగో అని చెప్పి తిడుతూ ఉంటే ఇక అప్పుడే నేను అలా చేయటం ఏంటండి, అంతా ఈ అమ్మాయి కావాలని నాటకం చెప్తుంది, తనే ఏదంతా చేసింది అని అంటూ చెప్తే ఏ అమ్మాయి చెప్పు నువ్వే కదా అంత చేసావు అని అంటూ వెంకట్రావు అంటే నేను కాదు ఇతను చేశాడు అని సైగ చేస్తూ ఉంటుంది. ఇక నేనెందుకు చేస్తాను, మొత్తం ఆ అమ్మాయే చేసేసింది అని అంటూ అలా మాట్లాడుతూ చెప్తూ ఉండగానే ఇక అప్పుడే ఆ అమ్మాయి కూడా చాలా టెన్షన్ పడుతూ సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వెంకట్రావు అలా సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, నేను కాదండి అని అంటే నువ్వు కాకపోతే ఆ అమ్మాయి ఎందుకు అలా చేస్తుంది అని అరుస్తూ ఉండటంతో ఇక ఆ అమ్మాయి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటారు, పద నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తాను అనేసి వెంకట్రావుని లాక్కుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు చలపతి చాటుగా చూసి వెంకట్రావుని చూసి ఇలా అనుకుంటాడు, అరే ఇదేంటి బావగారిని తీసుకెళ్తున్నారు అని, ఇక్కడ శ్రీను కథ ఉండాలి అని అనుకుని అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడే ఆ కానిస్టేబుల్స్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇంకా అప్పుడే సడన్గా శ్రీను కోసం అటు ఇటు చూస్తే శ్రీను అటు పక్క కనిపిస్తాడు. శ్రీనుని గుర్తు తెచ్చుకుంటాడు, ఓ శ్రీనుకి ఇతనికి సేమ్ కలర్ షర్ట్ ఉన్నందుకే ఇలా జరిగి ఉంటుంది, ఆ అమ్మాయి అందుకే కన్ఫ్యూజ్ అయి ఉంటుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వెంకట్రావుని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక రామలక్ష్మి శౌర్య ఇద్దరు బైక్ మీద గుడి దగ్గరికి వచ్చేస్తారు. ఇక గుడి దగ్గరికి రాగానే రామలక్ష్మి వాళ్ళు బైక్ మీద నుంచి దిగి అక్కడికి వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు శౌర్య నా కోసం మొక్కుకున్నావా రామా, నిజంగా ఏం మొక్కున్నావు చెప్పు అని అంటూ ఉంటే మీకోసమే మొక్కుకున్నాను సార్, ఇక మనం విడిపోయినప్పుడు మనం బాధలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి మొక్కినప్పుడు అంత మంచి జరుగుతుంది, అనుకున్నది జరుగుతుంది అని ఎవరో చెప్తే విన్నాను, అందుకే ఇక్కడికి వచ్చి మొక్కుకున్నాను, అందుకే మీరు నాకు దక్కారు అని అంటూ రామలక్ష్మి చెప్తూ ఉంటే ఇంతకీ నా కోసం ఏం కోరుకున్నావు రామా అని అంటే మోకాళ్ళ మీద ఈ గుడి మెట్లు ఎక్కాలి అని మొక్కుకున్నాను సార్ అని రామలక్ష్మి చెప్తే ఇంకా అప్పుడు శౌర్య ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అవును సార్ నేను మోకాళ్ళ ప్రదక్షిణలు చేస్తానని మొక్కుకున్నాను, అలా చేస్తానని చెప్పినందుకే కదా మీరు ఈరోజు నాకు దక్కారు అని అంటూ ఇంకా ప్రేమగా రామలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.